వైసీపీ ప్రభుత్వం కేవలం ముప్పై ఆరు పోస్టులతో నిరుద్యోగులను దగా చేస్తే టీడీపీ ప్రభుత్వం పదహారు వేల ఐదు వందల పోస్టులతో మెగా డీఎస్సీని నిర్వహించిందని ఎమ్మెల్యే కొలికపూడి అన్నారు. చంద్రబాబు చెప్పిన విధంగానే నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చిన ఘనత ఆయనకే దక్కుతుందని కొనియాడారు. టీడీపీ ప్రభుత్వం పారదర్శకంగా మెగా డీఎస్సీని నిర్వహించి సుమారు పదహారు వేల ఐదు వందల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిందని, ఇది చంద్రబాబు చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పిన విధంగానే ప్రతి సంవత్సరం మెగా డీఎస్సీ ఉంటుందని, ఇప్పటి వరకు డీఎస్సీల ద్వారా సుమారు రెండు లక్షల మందిని టీచర్లుగా మార్చిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని కొలికపూడి తెలిపారు. తన కుటుంబంలోని డీఎస్సీ ద్వారా నలుగురు ప్రభుత్వ ఉద్యోగాలు పొందారని ఎమ్మెల్యే కొలికపూడి గుర్తు చేసుకున్నారు. జగన్ మోసపూరిత వాగ్దానాలు చేయడమే తప్ప వాటిని నిజం చేయడం తెలియదని కొలికపూడి విమర్శించారు. తిరువూరులో తన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉచిత స్టడీ సర్కిల్ నుంచి డెబ్బై ఒక్క మంది మెగా డీఎస్సీ ద్వారా ఉద్యోగాలు పొందారని వారికి కొలికపూడి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
పొంది అంటే టీటీసీ చదివి లేదా బీఈడి చదివి టెట్ రాసి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఈ రోజు ఒక పండగ. అలాగే గౌరవ ముఖ్య గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మొన్న ఒక మాట చెప్పారు, ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని చెప్పారు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో మిస్ అయిన డిఎస్సి అభ్యర్థులు, అలాగనే ఈ నోటిఫికేషన్ వచ్చే నాటికి బీఈడి కానీ టీటీసీ కానీ పూర్తి చేయని నిరుద్యోగులు ఇప్పుడు మళ్ళీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. రాబోయే సంవత్సరంలో డిఎస్సి నోటిఫికేషన్కి సిద్ధంగా అండి. అలాగనే గత సంవత్సరం తిరువూరు పట్టణంలో మేము ప్రారంభించిన అంబేద్కర్ స్టడీ సర్కిల్లో ఉచితంగా శిక్షణ పొందిన డిఎస్సి అభ్యర్థులు కూడా దాదాపు పన్నెండు మంది మెరిట్లో జనరల్ కేటగిరీలో ఉద్యోగాలు సాధిస్తే యాభై ఐదు మంది వివిధ కేటగిరీలో ఉద్యోగాలు సంపాదించారు. దాదాపు మొత్తం డెబ్బై మంది డిఎస్సి ఉద్యోగులు అంటే ఉపాధ్యాయులుగా మా అంబేద్కర్ స్టడీ సర్కిల్ నుంచి ఎన్నిక కావటం జరిగింది. వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా తిరువూరు ప్రజల తరపున, తిరువూరు నిరుద్యోగ యువత తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నోటిఫికేషన్.